హాయ్ అండి, welcome back to my channel. నేను మీ Siva Kumari. ఈరోజు వీడియోలో పప్పుచారు వీడియో అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. పప్పుచారు అంటే అందరికీ తెలుసండి. సో ఏంటంటే మా సైడ్ ఎలా పెట్టుకుంటామో ఏంటి అంటే సాంబార్ పౌడర్లు ఎలాంటివి లేకుండా చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటాయి. ముందుగా అయితే ఒక కప్పు వరకు పప్పు తీసుకున్నాను. పప్పు తీసుకుని శుభ్రంగా కడిగేసి నానబెట్టేసుకోండి. నానబెట్టుకునే టైం లేదు అంటే కూడా మనం ఉడికించేసుకోవచ్చు. ఇలా కుక్కర్లో కాకుండా విడిగైనా ఉడికించుకోవచ్చండి. విడిగా అయితే ఇంకా చాలా బాగుంటుంది. నాకు టైం లేదని చెప్పేసి నేను ఇలా కుక్కర్లో ఉడికించుకుంటున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ వరకు నానబెట్టాను. నానబెట్టిన తర్వాత ఇట్లా కుక్కర్లో పెట్టేసి ఉడికించేసుకుంటున్నాను అనమాట. తర్వాత దీనిలోకి మనం ఏ వెజిటబుల్ ఉంటే ఆ వెజిటబుల్ వేయచ్చు. ఏమీ లేకపోయినా ఉత్తి ఆనియన్స్ అయినా వేస్ట్ చేసుకోవచ్చండి. ఆనియన్స్, పచ్చిమిర్చి. సో నా దగ్గర కొన్ని ములక్కాయలు, అదేంటి సొరకాయలు, టమాటోస్ ఉన్నాయి, అవి యాడ్ చేశాను. 2 వంకాయలు అంతే అండి. ఎక్కువ కూరగాయలు కూడా ఏమి యాడ్ చేయలేదు. తర్వాత పప్పు అంతా ఉడికిపోయిన తర్వాత ఒక పప్పు గుత్తి తీసుకుని మెత్తగా మెదిపేసేయండి. మెదిపేసి ఈ పప్పు అనేది వేరే దానిలోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. మనం కూరగాయలని విడిగా ఉడకపెట్టి కలుపుతారు. సో అలా కాకుండా మనకి కూరగాయలన్నీ పప్పులో ఉడికితేనే ఆ టేస్ట్ ఉంటుంది. చూడండి, ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకొని దానిలోకి మనం ఉడకబెట్టుకున్న పప్పు అంతా వేసేసేయండి. యాక్చువల్గా అయితే మీకు టైం ఉంటే కనుక ఈ గిన్నెలోనే అలా పప్పు విడిగా వండుకోండి. తర్వాత మనం ఏదైతే ఉల్లిపాయలు కట్ చేసుకున్నామో, చిన్న చిన్న ఉల్లిపాయలు ఉంటే వేసుకున్న అవి చాలా బాగుంటాయి. సాంబార్ ఉల్లిపాయలు అంటారు కదా, అవి లేకపోయినా పెద్ద ఉల్లిపాయ అయినా సన్నగా తరిగి వేసుకోండి. నేను 2 టమాటోలు, ఒక సొరకాయ ముక్క, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ ముక్కలు, ఒక ములక్కాయ, 2 వంకాయలు వేసానండి. మీ దగ్గర ఎలాంటి వెజిటేబుల్ ఉన్నా వేసేయచ్చు. తర్వాత ఒక స్పూన్ కారము, ఒక స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ పసుపు వేయండి. తర్వాత కారము, పసుపు, ఉప్పు ఆ మూడు రుచికి సరిపడా మీరు తీసుకున్న క్వాంటిటీకి సరిపడా వేసుకోండి. తర్వాత అవి కొంచెం బాగా మరగనివ్వండి, ముక్కలన్నీ ఉడకాలి. నెక్స్ట్ ఆ పప్పులోనే ఉడకాలి. ఆ పప్పులో ఉడికితే ఏంటంటే మనకి టేస్ట్ బాగుంటుంది. ముక్కలన్నీ ఉడికిన తర్వాత మాత్రమే చింతపండు పులుసు అనేది పోయాలన్నమాట. నేను చింతపండు కొంచెం నానబెట్టాను. నానబెట్టి పులుసుగా తీసుకున్నాను అనమాట. తర్వాత మనకి ఎప్పుడైతే ముక్కలు ఉడికిపోయినాయి అనిపించినాయో అప్పుడు మాత్రమే పులుపుకి ఉడకవు అనమాట ముక్కలు. సో ఉడికిన తర్వాత యాడ్ చేయండి. యాడ్ చేసిన తర్వాత మరగనివ్వండి. ఈ పులుపు ముక్కలకి పట్టాలి. కొంతసేపు ఒక 15 మినిట్స్ మరగనివ్వండి. ఒక పావుగంట సేపు మరిగిన తర్వాత అప్పుడు పోపు పెట్టుకోండి. మనం ఇప్పుడు ఏంటంటే ముక్కలు ముందే పోపు పెట్టేసి తర్వాత ముక్కలన్నీ వేసి ఉడికిన తర్వాత పప్పు వేస్తారు. అలా కాదండి, ఇలా మరిగిన తర్వాత పోపు పెట్టుకోండి, చాలా బాగుంటుంది పప్పుచారుకి.
మనం పోపు దినుసులో వేసేయన్నీ వేసుకుని వేసేసి పోపు పెట్టేసేయండి. పోపు పెట్టిన తర్వాత కూడా ఒక 2-3 మినిట్స్ అలా మరగనివ్వండి. చాలా బాగుంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. ప్రాసెస్ అనిపించిద్ది కానీ టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. మనకి ఇవి ఇడ్లీలోకి కూడా చాలా బాగుంటుందండి. అన్నంలోకి, ఇడ్లీలోకి. నెక్స్ట్ మనం వెజిటేబుల్ బిర్యానీ వండుకున్నా ఇలా కట్టలాగా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. వీడియో కనుక నచ్చితే మీకు లైక్ చేయండి. మీరు ఇలానే చేస్తారా? కామెంట్ చేసేయండి. Thank you.